నమస్తే, welcome to TG news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. దేశవ్యాప్తంగా సన్నకారు రైతు పెట్టుబడికి ఏటా 6,000 రూపాయలు, వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితి రెట్టింపు. కేంద్ర ప్రభుత్వ మధ్యంతర బడ్జెట్ ప్రకటించిన మోదీ ప్రభుత్వం. పగలు ప్రతీకారాలు లేకుండా ప్రశాంత జీవనం గడిపేలా గ్రామాల్లో వాతావరణం ఉండాలన్నదే తన అభిమతం. MLA Srinivas Goud. Mahabubnagar MLA తన వైఖరి మార్చుకోకపోతే ప్రగతి భవన్ ముందు ధర్నా చేస్తాం. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎర్రశేఖర్ అల్టిమేటం. దేశంలోని 12 కోట్ల మంది సన్నకారు రైతులు, తక్కువ ఆదాయం ఉన్న సామాన్య ప్రజలకు అనుకూలంగా ఉండేలా ఆశాజనకమైన మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. త్వరలో నిర్వహించనున్న సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని సామాన్య ప్రజల్ని తన వైపు తిప్పుకునేలా ఈ బడ్జెట్ ఉందని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇన్ఛార్జ్ కేంద్ర ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ఈరోజు పార్లమెంటులో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో భాగంగా దేశవ్యాప్తంగా 5 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులకు ఏటా 6,000 రూపాయల్ని పెట్టుబడి రూపంలో చెల్లిస్తామని ప్రకటించారు. దీన్ని 2,000 చొప్పున 3 విడతలుగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేకుండా నేరుగా రైతుల ఖాతాలోనే జమ చేస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. దీనికి ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ యోజనగా అనే పేరును సూచించి దాని అమలుకు 75,000 కోట్ల రూపాయల్ని కేటాయించారు. గతంలో ఉన్న ఆదాయ పన్ను పరిమితిని రెట్టింపు చేస్తూ ప్రస్తుతం 5 లక్షల వరకు ఆదాయం కలిగిన వారు ఆదాయపు పన్ను చెల్లించే అక్కర్లేదని పార్లమెంట్లో ప్రకటించారు. దీంతోపాటు 6.5 లక్షల ఆదాయం ఉండి నిర్దేశిత పెట్టుబడులు ఉన్నవారు కూడా ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ సంక్షేమ నిధిని 76,800 కోట్లకు పెంచడంతో పాటు రాష్ట్రీయ గోకుల్ మిషన్కు 750 కోట్లు, రక్షణ బలగాలకు 3 లక్షల కోట్లు, మారుమూల ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి 19,000 కోట్లు, ఈశాన్య భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు 55,126 కోట్లు కేటాయించారు. వీటితో పాటు సామాన్య మధ్యతరగతి ప్రజలకు అనుకూలించే అనేక అంశాల్ని రాయితీలుగా ప్రకటించారు.
మొత్తంగా ఇది అందరికీ అనుకూలించే బడ్జెట్ అని పలువురు అభిప్రాయపడుతున్నారు. కేవలం ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ రూపొందించి ప్రజలను మభ్యపెట్టేలా బడ్జెట్ రూపొందించారని కాంగ్రెస్ నాయకులు ఒకవైపు ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ అవలంబిస్తున్న రైతు సంక్షేమ పథకాల్ని బీజేపీ కాపీ కొట్టే ప్రయత్నం చేసిందని టీఆర్ఎస్ నాయకులు అభిప్రాయపడ్డారు. ఎన్నికల సమయంలో అండగా ఉంటామని నటించి ద్రోహం చేసి వెళ్లే వారిని గుర్తించి అటువైపు కాకుండా అభివృద్ధి బాటలో నడిచే వారి వెంట ఉండాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. హన్వాడ మండల పరిధిలోని పలు గ్రామాల్లో సర్పంచులుగా గెలుపొందిన వారితో పాటు హన్వాడ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కరుణాకర్ గౌడ్ తదితరులు టీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా తెలంగాణ ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపించేందుకు తెలుగుదేశం, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధనకు సొంతంగా పార్టీని ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఎన్నికల తర్వాత అందరూ సఖ్యతగా ఉండాలన్నదే తన అభిమతమని, గ్రామాల్లో పార్టీలకు అతీతంగా ప్రజలంతా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే అందరినీ టీఆర్ఎస్లోకి ఆహ్వానిస్తున్నామన్నారు. పగలు ప్రతీకారాలు లేకుండా, ప్రాణభయం అసలే లేకుండా ప్రశాంతంగా జీవించాలని సూచించారు. అనంతరం హన్వాడ మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలకు కండువాలు కప్పి టీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకున్నారు.
వాళ్ళు ఎంతో అనుభవం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలా వచ్చింది. చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయింది కదా, ఇక వచ్చేసిండ్రు, ఎట్లా ఏ పని ఉంది అనుకోవచ్చు. చాలా తప్పది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు నా నియోజకవర్గ అభివృద్ధి ప్రతి గ్రామంలో గ్రూపులు లేకుండా, కొట్లాటలు లేకుండా, సాయంత్రం కాగానే ఎవరింట్లో ఆపద వచ్చినా, మంచి వచ్చినా, కష్టం వచ్చినా అన్నదమ్ముల గ్రామాలు ఉండాలి. వర్గాలు వైద్యం లేకుండా, పగలు ప్రతీకారం లేకుండా ప్రశాంతంగా బతకాలి. ఏ ఒక్క ఇంట్లో ఆపద వచ్చినా 100 మంది ఉరికొచ్చి ఆదుకునేటట్టు ఉండాలి. కోపాలు పగలు పోవాలి, ప్రశాంతంగా ఉండాలని నా ధ్యేయం. గుర్తుపెట్టుకోండి. రాజకీయాల్లో చాలా మంది ఉంటారు, కొందరు ప్రాణం పోయేంత వరకు ఆ పార్టీలోనే ఉంటారు. చివరి వరకు చూస్తారు చూస్తారు, ఇక లాభం లేదన్నప్పుడు మరి నన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవాలి, నా ఊరిని కాపాడుకోవాలి, మరి ఎట్లా అని చెప్పి ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ వస్తారు. మా కేసీఆర్ నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ నాయకుడు, తర్వాత తెలుగుదేశం నాయకుడు, ఆ తర్వాత పార్టీ పెట్టిండు, తెలంగాణ నుంచి ప్రాణాలు అర్పిస్తాడు, ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ తెచ్చుకుంటాడు, పార్టీలే స్థాపించింది. కదా తెలంగాణ తెచ్చింది. మరి ఒక పార్టీలో ఉన్నా కాన్నే ఉన్నామంటే ఎలా తెలంగాణ వచ్చేదే కాదు, ఇంత పెద్ద అభివృద్ధి అయ్యేదే కాదు. ఎక్కడ అవకాశం ఉంది, ఎక్కడ అభివృద్ధి జరుగుతుందని నమ్మకం ఉంటే అక్కడ మనం పోవాలి.
ఆ ఊరిని ఆ ప్రాంతానికి అనుకూలమైన లాభం చేసుకుంటా పోవాలి.
సార్ ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయబోతున్నారు. ఆ ప్రాజెక్ట్ లో భాగంగా మా గ్రామానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మాకు నీళ్ళిచ్చి మా పంట పొలాలు సాగు చేయడానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. అదేవిధంగా అన్న మీద పూర్తి విశ్వాసం ఉంది. మా పంట పొలాలన్నీ కూడా పచ్చని పైరుగా మారుస్తారని, మంచి పంటలందరితో అందడానికి కృషి చేస్తారని తెలియజేస్తూ ఏ కార్యక్రమం చేపట్టినా అన్నగారి వెన్నంటే ఉంటాము. ఈ రోజు పార్టీని 20 సంవత్సరాలు మా పార్టీని వదిలిపెట్టి వచ్చాము.
ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు మన ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధిని చేస్తున్నాడు మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని. దానికి ఆకర్షితున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీని విడలేకపోయినా కూడా ఈరోజు అభివృద్ధి ఆకర్షణ కొరకే మహబూబ్నగర్ నియోజకవర్గం ఆర్నిశలు కృషి చేస్తున్న శ్రీనివాస్ గౌడ్ కొరకు చూసి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాను.
వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు జిల్లాలోని ఈవీఎంలను సమాయత్తం చేసేందుకు మొదటి విడత చెకింగ్ ప్రక్రియను పూర్తి చేశామని మహబూబ్నగర్ జిల్లా సంయుక్త కలెక్టర్ వెంకట్రావు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని జడ్చర్ల, నారాయణపేట, మక్తల్ నియోజకవర్గాల్లో ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉపయోగించిన ఈవీఎంలను మొదటి విడత చెకింగ్ చేసేందుకు బీహెచ్ఈఎల్ నుండి వచ్చిన ఇంజనీర్లు పరిశీలించారని ఆయన తెలిపారు. వివిధ కారణాల దృష్ట్యా దేవరకద్ర, మహబూబ్నగర్ నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను ప్రస్తుతానికి చెక్ చేయడం లేదని వెంకట్రావు తెలిపారు. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ ఆదేశాల మేరకు ఆయన సమక్షంలోనే మొదటి విడత చెకింగ్ ప్రక్రియ 15 రోజుల పాటు సాగుతుందని వెంకట్రావు వివరించారు.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్లో ఉన్న ఈవీఎం వేర్ హౌస్లో జిల్లాలో ఇదివరకు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగి ఏవైతే ఈవీఎంస్ స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయో అందులో దేవరకద్ర, మహబూబ్నగర్ రెండు నియోజకవర్గాలు మినహాయించి మిగతా మూడు నియోజకవర్గాలు అంటే జడ్చర్ల, మక్తల్, నారాయణపేట ఈ మూడు కాన్స్టిట్యున్సీస్కి సంబంధించినటువంటి ఈవీఎంస్ని ఈరోజు పొలిటికల్ పార్టీ సమక్షంలో జిల్లా కలెక్టర్ గారు శ్రీ డొనాల్డ్ రోస్ గారి ఆధ్వర్యంలో గొడౌన్స్ ఓపెన్ చేసి తీయడం జరిగింది. బెల్ నుండి ఇంజనీర్స్ వచ్చారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఈ ఈవీఎంస్ని మనం సిద్ధం చేయాలో దానికి సంబంధించినటువంటి ఫస్ట్ లెవెల్ చెక్ ఈరోజు స్టార్ట్ అయింది. సుమారు 150 మంది సిబ్బంది, మూడు నియోజకవర్గాలకు సంబంధించిన assistant returning officers, returning officers సమక్షంలో ఈరోజు ఆ ప్రక్రియ స్టార్ట్ చేసాం. ఇది నిరంతరం 15 రోజుల పాటు కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు మహబూబ్నగర్ జిల్లాలో చేయడం జరిగింది.
ఈ బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న TJR multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్లు సరిచేయబడును. పిప్పి పళ్లు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్లు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్లు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల TJR multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, TJR Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number 220860.
Break అనంతరం బులెటిన్లోకి పునఃస్వాగతం. మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ తన వైఖరి మార్చుకోకపోతే ప్రగతి భవన్ ముందు మహాకూటమి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తామని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎర్రశేఖర్ ప్రకటించారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు చేయాలి తప్ప అందుకు భిన్నంగా శ్రీనివాస్ గౌడ్ కక్ష సాధింపు చర్యలకు దిగుతూ వేధింపులకు గురి చేస్తున్నారని ఆయన ఆరోపించారు. తెరాస ప్రభుత్వం ప్రవేశపెట్టిన గొర్రెల పంపిణీ కార్యక్రమంలో తన అనుచరులను కొనుగోలులో నియమించడం, వాటి ద్వారా లక్షల రూపాయల అవినీతికి పాల్పడ్డ విషయాన్ని స్వయంగా శ్రీనివాస్ గౌడే రామచంద్రాపూర్ గ్రామంలో అంగీకరించడం, అందుకు సంబంధించిన వీడియోను ఎర్రశేఖర్ మీడియాకు చూపారు. ఈ విషయంలో కూడా ముఖ్యమంత్రికి లేఖ రాయనున్నట్లుగా ఎర్రశేఖర్ వివరించారు. అయినప్పటికీ శ్రీనివాస్ గౌడ్పై సీఎం చర్యలు తీసుకోకపోతే ప్రగతి భవన్ ముందు ధర్నాతో పాటు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుందన్నారు. ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా నామినేషన్ పత్రాల్లో 17 తప్పులు దొర్లాయని రిటర్నింగ్ అధికారులకు కంప్లైంట్ చేయడంతో పాటు వారి సూచనల మేరకు కోర్టులో కూడా కేసు దాఖలు చేశామన్నారు. ఎప్పుడైనా కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వస్తుందని గుర్తు చేశారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గం నుండి నిర్వహించినటువంటి ఎన్నికల్లో ఇక్కడ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ పైన మేము ఎన్నికల కంటే ముందే అంటే నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత స్క్రూట్నీ జరిగేటటువంటి సమయంలో టీఆర్ఎస్ అభ్యర్థి తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్కు అయినటువంటి ఆర్డీఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే మరి అది కంప్లైంట్ ఏదైతే ఉందో అప్పుడే దానిపైన మరి ఇది కాదు అని చెప్పి స్క్రూటినీ ఓకే చేయడం జరిగింది. ఎన్నికల్లో తప్పుడు సమాచారం ఇచ్చిండనే అభియోగంతో పాటు మరి కౌంటింగ్ అప్పుడు అదేవిధంగా మరి పోలింగ్ అప్పుడు ఉన్నటువంటి ఓట్ల తేడా జిల్లాలో ఉన్నటువంటి అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో లేనటువంటి మరి దుస్థితి ఏదైతే ఉందో ఈ నియోజకవర్గంలో దాపురించింది. ఎందుకంటే ఇక్కడ కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో చేస్తూ ఉన్నాడు. మీ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము ఒక లేఖ రాయదలుచుకున్నాం, రాస్తాం. ఆ లేఖ రాసిన తర్వాత కూడా మీ లోపల మార్పు రాకపోతే ప్రగతి భవన్ ముందల మేమందరం కూడా ఉమ్మడి అంటే మహాకూటమి తరఫున మేము ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మరి మొన్న రామచంద్రపూర్ గ్రామానికి పోయినప్పుడు
మొత్తం మండలం మొత్తము నా కాన్స్టిట్యూన్సీ మొత్తం గొర్రెలు కొనింకే పోతారు. పోతే ఒక ముగ్గురు పెద్ద మనుషులను పెట్టినా, అందులో ఈ పిల్లగాన్ని కూడా అందులో పెట్టినా, గొర్రెలు కొనింకే పోనింకే మీరే దగ్గర గొర్రెలు కొని బిడ్డ అని. మరి తింటే తినలే మావాడే కదా, వీడు తినకపోతే ఇంకోటి తింటాడు బతకనిలే అని చెప్పి గాడి కూడా పంపించింది అని చెప్పి గుళ్ళో చెప్పమని చెప్పండి.
మంత్రి గారి దృష్టికి తీసుకుపోదలుచుకున్నాం. ఎందుకంటే ఒకవేళ ఈ ప్రజాప్రతినిధి పైన చర్యలు తీసుకోకపోతే ఈ అంశం పైన అవినీతిని మీరే అంటే ప్రోత్సహిస్తున్నట్టు కనిపిస్తూ ఉందని మేము అనుకోవాల్సి వస్తుంది.
సాగునీటికి ఇబ్బందులు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని నెల రోజుల్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలు జారీ చేసినట్లుగా మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. పాలమూరు ప్రాజెక్టు పనితీరుపై సమీక్ష నిర్వహించిన అనంతరం మిషన్ భగీరథలో భాగంగా నిర్మిస్తున్న ట్యాంకుల్ని ఎమ్మెల్యే సందర్శించి వాటి పురోగతిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 15 రోజులకు ఒకసారి నీరు వచ్చే పాలమూరు పట్టణంలో నేడు ప్రతిరోజు నీరు అందిస్తున్నామని, స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు మిషన్ భగీరథ కార్యక్రమాలను త్వరలో పూర్తి చేస్తామన్నారు. పాలమూరు ప్రాజెక్టు ద్వారా నియోజకవర్గంలోని అన్ని చెరువుల్ని నింపి సాగునీటికి కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ అధికారులు ధన్సింగ్, రమణమూర్తి, మున్సిపల్ చైర్పర్సన్ రాధార్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మహబూబ్నగర్ అంటేనే అందరికి గుర్తొచ్చేది నీళ్లు. టౌన్లో 15 రోజులకు ఒకసారి నీళ్లు, 15-18 రోజులకు వెంకటేశ్వర కాలనీలో 18 రోజులకు కూడా నీళ్ళు వచ్చేది. మరి దాన్ని ఈరోజు పరిస్థితి చూస్తే అసలు నీళ్ళ సమస్యనే లేదనేటట్లు చేయగలిగినాం. స్పీడ్ వర్క్ కావాలని చెప్తే స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈఎన్సీ గారికి ఫోన్ చేసి 1 మంత్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈఎన్సీ ధన్ సింగ్ గారు, మరి ఈరోజు కూడా ఈఎన్సీ గారు రావడం జరిగింది, రమణమూర్తి గారు కూడా రావడం జరిగింది. మరి మన ఈ మంత్లో ఈ 25 రోజులలో కంప్లీట్ చేసుకోవాలంటే ఈ ఉన్నటువంటి సిబ్బందితో సరిపోరు, మరి ఇతర జిల్లాల నుంచి మనం తెచ్చుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా 4 సంవత్సరాల 4.5 సంవత్సరాల క్రితం కూడా కోయిల్సాగర్ రామన్పాడు పర్యవేక్షణ చేసిన తర్వాత ఈఎన్సీ గారిని గెస్ట్ హౌస్లో కూర్చొని మాకు స్టాఫ్ కావాలంటే ఇక్కడనే ఆర్డర్స్ కొట్టి ఫ్యాక్స్ ద్వారా ఆర్డర్స్ తెప్పించి ఇంజనీర్లు తెప్పించిన సంగతి. డైలీ నీళ్లు ప్రతి ఇంటికి కనెక్షన్. వాళ్ళు ఒకవేళ అప్లై చేయకపోతే మా మున్సిపల్ ఇంజనీర్లు పోయి అప్లికేషన్ తీసుకొని సంతకం పెట్టించి వాళ్ళకు డైరెక్ట్గా ముందైతే కనెక్షన్ ఇచ్చేయాలి. నీళ్లు లేవనేది ఉండదు. ఏ చిన్న గుడిసె ఉన్నా కానీ, చిన్న ఇల్లు ఉన్నా కానీ, ఊరి గుడిసె ఉన్నా కూడా ఆ ఇంటికి మనం ఆ చిన్న దానికి కూడా నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆ ఉద్దేశంతో మరి పోతున్నాం. గత 1 మంత్ నుంచి ఎలక్షన్స్ గెలిచిన తర్వాత అప్పటి నుంచి ఈ నెల రోజులు మొత్తం కూడా ఇమ్మీడియట్గా ఈ సమ్మర్లో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా నీళ్ళ ప్రాబ్లమే అసలు తెలియదు. మహబూబ్నగర్ జిల్లా మొత్తం కూడా ప్రతి పొలానికి నీళ్ళు వచ్చే దిశగా చేస్తాం. అదే రోజు మా ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు.
అలంపూర్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సర్పంచులుగా గెలుపొందిన అభ్యర్థుల్ని ఎమ్మెల్యే అబ్రహాం ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు. ఎమ్మెల్యే స్వగృహంలో జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో సర్పంచులుగా ఎన్నికైన నాయకులు, నాయకురాలను కండువాలు కప్పి ఎమ్మెల్యే అబ్రహాం టీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. దేశవ్యాప్తంగా సన్నకారు రైతు పెట్టుబడికి ఏటా 6,000 రూపాయలు, వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితి రెట్టింపు. కేంద్ర ప్రభుత్వ మధ్యంతర బడ్జెట్ ప్రకటించిన మోదీ ప్రభుత్వం.
పగలు ప్రతీకారాలు లేకుండా ప్రశాంత జీవనం గడిపేలా గ్రామాల్లో వాతావరణం ఉండాలన్నదే తన అభిమతం. MLA Srinivas Goud. Mahabubnagar MLA తన వైఖరి మార్చుకోకపోతే ప్రగతి భవన్ ముందు ధర్నా చేస్తాం. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎర్రశేఖర్ అల్టిమేటం. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.